చేతులు పట్టుకుని ఈ ఇళ్ళలో తీసుకో నన్ను కూడా.
ఉన్న వరకు ఎవరైనా ఆడకు రమ్మన్నారు, పోయారు పోలేదు, అక్కడికి వచ్చి ఆడకు రమ్మన్నారు.
ఇల్లుది ఇల్లుది చాలా లోతు పొలకి వచ్చాడు. మరి రాళ్ళు
ఇబ్బంది అంటే ప్రస్తుతానికి ఇబ్బంది. ఇలా ఇలా.
జాగ్రత్తలు, స్టాండ్ కింద పడ్డ పర్వాలే.
పట్టణం 17వ వార్డు బుడమగుంట గిరిజన కాలనీ నిరుపేదలు సుమారు ఒక 100 కుటుంబాలు పేదలు ఉన్నారు. మొత్తం కూడా గిరిజనులు నిత్యం పనులు చేసుకుని జీవించేటువంటి పేదలు. ఈ మిచాంగు తుఫాను వలన సుమారు వారం రోజులుగా వర్షాలు, తుఫాను వలన భారీ వర్షాలు కురవడంతో జనజీవనం గిరిజనులకి స్తంభించినటువంటి పరిస్థితి. పూరిళ్ళు కూడా కూలిపోయి ఉన్నాయి. చాలా కొన్నిళ్ళు నడిచేందుకు రోడ్లు లేవు. నీళ్ళలో నడవటం, త్రాగునీటికి మా జీవనాధారం కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. వారం రోజులుగా గిరిజనులు వర్షాల వలన, మిర్చాంగు తుఫాను వలన ఇబ్బందులు పడతా ఉంటే ప్రభుత్వం మాత్రం ఈ తుఫాను వలన వెంటనే పేదలకి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి సహాయం అందించాలా అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంటే, ప్రభుత్వం చెప్పేదానికి అధికారులు ఇక్కడ పనిచేసేటువంటి పరిస్థితికి వ్యత్యాసం కనపడతా ఉంది. అధికారులు ప్రజల పట్ల మరీ నిరుపేదల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ తుఫాను వలన ఇబ్బందులు పడేటువంటి అందరిని కూడా, పేదలందరినీ వెంటనే సహాయం అందించి ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారు ఒక పక్క చెప్తా ఉంటే దానికి భిన్నంగా అధికారులు వ్యవహరించడం చాలా దారుణంగా కనపడతా ఉంది. ఇప్పటికైనా ఈ 17వ వార్డు బుడంగుంట గిరిజన కాలనీ ప్రజల్ని వెంటనే ఆదుకోవాలా, ప్రభుత్వ సహాయం అందించాలా. కూలిపోయినటువంటి ప్రతి ఇంటికి 25,000 ఆర్థిక సహాయం అందించాలా. 50 కేజీలు బియ్యం, నిత్యావసర వస్తువులతో పాటు అందించే ప్రభుత్వ సహాయాన్ని అధికారులు, ప్రభుత్వం గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గిరిజనులు పట్టణంలో ఇంకా అనేక ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. పట్టణ పేదలందరినీ కూడా వెంటనే ప్రభుత్వ సహాయం అందించి ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అధికారుల్ని. పేదల పట్ల ఈ తుఫాను వలన నష్టపోయినటువంటి పేదల్ని ఆదుకోవడంలో అధికారులు కానీ పట్టించుకోకపోతే, అది అధికారులు సహాయం అందించకపోతే సిపిఎం పార్టీగా ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికారుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.